Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి వాలంటీర్ల వ్యవస్థను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రద్దు చేసేశారా? ఆల్రెడీ ఒక రహస్య జీవో దీనికి సంబంధించి రిలీజ్ అయిపోయిందా? టెక్నికల్లీ స్పీకింగ్ మే ముప్పై ఒకటి తోటి వాలంటీర్ల వ్యవస్థ రద్దు అయిపోతుంది కాబట్టి ఈ లోపలే రద్దు చేసేద్దాం, దాన్ని కొనసాగించే ఉద్దేశం ఆయనకి లేదు కాబట్టే మేము తిరిగి అధికారంలోకి వస్తే తొలి సంతకం దాని మీద చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారని టీడీపీ అనుకూల సోషల్ మీడియా దాదాపు ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి బ్రహ్మాండమైన కథనాలు వండి వారుస్తుంది. మొత్తానికి నాలెడ్జ్ సెంటర్కి మాత్రం చేతి నిండా పని తగిలింది. చేయి తిరిగిన రచయితలు అందరూ కూడా అటు ఎడం చేత్తోను ఇటు కుడి చేత్తోను ఏక బిగిన రాసి పారేస్తూ ఇటు ఒక రెండు వేల వెబ్సైట్లు అటు ఒక నాలుగు వేల వెబ్సైట్లకి కథనాలు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు తయారు చేసుకున్న యూట్యూబ్ ఛానల్స్లో, ఫేస్బుక్ పేజెస్లో ఈ ప్రచారం మొదలెట్టారు. అటువంటి ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వాళ్ళు ఏం రాశారంటే, వాలంటీర్ల వ్యవస్థ రద్దు అయిపోయిందా, ప్రభుత్వం అధికారికంగా ఇంకా ప్రకటించలేదు కానీ సీఎం ప్రచార సభల్లో ఇదే చెబుతున్నారట. వాలంటీర్ల వ్యవస్థ రద్దయిపోయిందని, తను రాగానే మొదటి సంతకం వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణపై పెడతానని సీఎం అంటున్నారట. నిజానికి ఈ వ్యవస్థకు లాస్ట్ వర్కింగ్ డే మే ముప్పై ఒకటి, అప్పటికి ఎన్నికలు అయిపోతాయి. మామూలుగా అయితే కోడ్ రాకముందే వ్యవస్థ కొనసాగు కొనసాగించేలాగా ఉత్తర్వులు ఇచ్చేవారు. జగన్కి ఆ ఉద్దేశం లేదు, అందుకే ఇవ్వలేదు. ఇప్పుడు ముందే ఆ వ్యవస్థ రద్దయిందని చెబుతున్నారు. అంటే వాలంటీర్లకు ప్రధానంగా ఉండే విధి ఒక్కటే, పింఛన్లు పంచడం. మూడు వేల పింఛన్లు ఇవ్వటానికి ఐదు వేల జీతం అనే సెటైర్లు ఇందుకే వినిపిస్తున్నాయన్నట్టు ఆ వెబ్సైట్ రాసుకుంటూ వచ్చింది, టీడీపీ అనుకూల వెబ్సైట్. అంటే చారణ కోడికి బారణ మసాలా అన్నట్టు. మిగతాదంతా వారు చేసేది ycp పని, వాలంటీర్లు చేస్తే అని వీళ్ళు అంటున్నారు. ఆ పని చేయడానికి ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి, వాలంటీర్లకు పని లేదు కాబట్టి ఆ ఇచ్చే ఐదు వేల జీతం కూడా ఎందుకు దండగా అనుకున్నారేమో, వ్యవస్థను రద్దు చేసేసినట్టుగా తెలుస్తుందని చెప్పి వీరికి రాశారు. వీరికి వీరికి తెలిసింది బహుశా ఉత్తపలకు బాధాకృష్ణ గారు ఏమైనా చెప్పారో మనకి తెలియదు. టీటీడీ టీడీపీ ఫిర్యాదుతో ఈసీ రద్దు చేసిందనేది జగన్ ఆరోపణట. రద్దు అనే మాట ఇప్పటివరకు వినిపించలేదు, ఒక జగన్ నోటనే వస్తుందంటే ఇక్కడ అతిపెద్ద కుట్ర జరుగుతుందని అర్థమవుతుందని చెప్పేసి టీడీపీ అనుకూల వెబ్సైట్ అర్థం చేసుకుంది. వాలంటీర్లు నీతి నిజాయితీగా ఉంటే కొనసాగిస్తామని చంద్రబాబు చెబుతున్నారు. అసలు కొనసాగించడానికి అవకాశమే లేకుండా వ్యవస్థని ముందుగా రద్దు చేసేసి కుట్ర అమలు చేసినట్టుగా అనిపిస్తోందని చెప్పేసి కూడా వారు రాశారు. ఐదేళ్లుగా పార్టీ కోసం పనిచేసి ప్రజల వ్యక్తిగత సమాచారం సేకరించి ప్రైవేట్ సంస్థలకు పంపడంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషించారనేది కూడా వీరు సూత్రీకరించారు. ఇప్పుడు వారి అవసరం తీరిపోయాక పక్కన పడేశారు. వాలంటీర్ల వ్యవస్థ పునరుద్ధరణకు తొలి సంతకం సంగతేమో కానీ తొలి సంతకం సంగతేమో కానీ అసలు జగన్ చేసిన మోసం మాత్రం కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుందని వీళ్ళు ఆ మోసాన్ని కళ్ళకు కట్టినట్టు ఈ వెబ్సైట్లు రాశారు. సరే, వీళ్ళు రాయనిది ఒకటి ఉంది. అంటే వీళ్ళు ఎంతసేపు చంద్రబాబు యాంగిల్లో చూస్తారు, నేనట్ట కాదు.
జనసేన యాంగిల్లో నేను మాట్లాడుతున్నా. Janasena commander in chief Pawan Kalyan ఏం చెప్పారు? వాలంటీర్ల వ్యవస్థలో లోపాలను ఎత్తి చూపారు. మరి మనకి మొలతాడు బొంగరం అన్నీ ఉన్నాయి కదా టీడీపీకి కూడా, మనం ఎందుకు చెప్పలేకపోయాం పవన్ కళ్యాణ్ అంత ధైర్యంగా? భయం, ఎక్కడ ఓట్లు ఆ కుటుంబంలో ఓట్లు మనకి పడకుండా పోతాయేమని. ఎందుకంటే వాలంటీర్ల వ్యవస్థ ద్వారా బెనిఫిట్ అవుతున్న కుటుంబాల్లో కొన్ని వేల టీడీపీ కుటుంబాలు ఉన్నాయి. సో ఆ ఇళ్లల్లో మహిళలు ఊరుకోరు కదా, అది వాళ్ళ భయం. కానీ జనసేనకు ఆ మొహమాటాలు ఏం లేవు. నిక్కచ్చిగా అసలు ఏం జరుగుతుంది వాలంటీర్ల వ్యవస్థలో, వ్యవస్థను అడ్డం పెట్టుకుని జరుగుతున్న అరాచకాలు అక్రమాలు కళ్ళకు కట్టినట్టు పూస గుచ్చినట్టు మొత్తం డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో సహా జనసేన బయటపెట్టింది. మనం పేరుకి ప్రధాన ప్రతిపక్షం ఓఎల్ఎక్స్ అయిపోయాం. కూర్చుంటే నుంచోలేం, నుంచుంటే కూర్చోలేం. మొత్తం ఈ ఓఎల్ఎక్స్ ఈ లైబిలిటీస్ వల్ల అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందనే విషయాన్ని చంద్రబాబు గారు మర్చిపోయారు. ఇది కాక ఆయన చుట్టూ ఉండే కోటరీ ఆయన నడిచి వస్ అలా నడిచి బయటకు వస్తుంటే అన్న నడిచొస్తే మాస్, అన్న పరిగెడితే మాస్ అంటూ ఆ భజనలు చేస్తూ తిరుగుతున్నారు చూసారా. దాంతో నిజంగానే నేను మాసేమో, నేను నడిచినా పరిగెత్తినా మాసేమో అనే ఉద్దేశంలో ఆయన వచ్చేసారు. ఆయన అలా బురిడి కొట్టిస్తున్నారు. సరే, ఏదైతేనే ఆయన కూడా సొంత ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఒకటి పెట్టుకొని, లేదు తన్ని బురిడి కొట్టిస్తున్న వ్యవస్థలో వాళ్ళ మీద కూడా కన్నేసి ఉంచారు చంద్రబాబు గారు. అందుకనే వాళ్ళల్లో కొందరిని పోటీకి దూరం పెట్టారు. వాళ్ళ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, దేని ఉమామహేశ్వరరావు కావచ్చు, ప్రభాకర్ చౌదరి కావచ్చు. ఇవన్నీ నేను కావచ్చని అంటున్నాను, నాకు ఖచ్చితంగా వాళ్ళే అనే విషయం నాకు తెలియదు. వాళ్ళని దూరంగా పెట్టారు కాబట్టి ఆ అనుమానం కొద్దీ నేను చెబుతున్న మాటలు ఇవి. వాస్తవంగా వాళ్ళు value addition to the party, కానీ ఎందుకో వద్దనుకున్నారు. సరే, ఆ అంశం పక్కన పెట్టండి. వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ఆయనకు బంపర్ ఆఫర్ ఇచ్చారు చంద్రబాబు గారు. పదివేల రూపాయలు ఇచ్చేస్తాను తాను, నేను తమ్ముళ్ళు అని మీకు పండగ కనుక ఉగాది నాడు ప్రకటించేశారు. ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని చంద్రన్న అదిరిపోయేటిచ్చిన ఈ మెసేజ్ తోటి వాలంటీర్లు ఒక సెక్షన్ ఆఫ్ వాలంటీర్స్, ఈ ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఎదుర్కొన్న వాలంటీర్స్ ఇటు తిరుగుతారు, ఓట్లు పడతాయి, వాళ్ళ ఇళ్ళ ఓట్లు టీడీపీకి పడతాయి అనేది చంద్రబాబు గారి నైన్టీన్ సెవెంటీస్ ఫార్ములా. ఎన్ని వచ్చినాయండి ఫార్ములాతో సినిమాలు. నటశేఖర కృష్ణ ఒక యాభైకి పైగా నటించారు ఇట్లాంటి సినిమాల్లో. సరే, ప్రజెంట్ జనరేషన్లో కూడా ఇంకా ఇదే ఫార్ములా ట్రెండింగ్ వల్ల ఉంది కాబట్టి ట్రెండింగ్ ఏది ఉందో దాన్ని ఫాలో అవుతారు చంద్రబాబు గారు. అందుకని మళ్ళీ అదే ఫార్ములాని తీసుకొచ్చారు. సక్సెస్ అవుతుందని కాదు, ట్రెండింగ్లో ఉంది కాబట్టి మనం ఫాలో కావాలి, పక్కోడికి పని చేసింది కాబట్టి మనకు కూడా పని చేయాలి. ఇది చంద్రబాబు గారి ఆలోచన. సరే, అందుకని ఏంటంటే ఒకే దెబ్బకి రెండు పెట్టెలు. అటు జగన్మోహన్ రెడ్డి ఆ వ్యవస్థను రద్దు చేశాడు, మేము పునరుద్ధరిస్తాం, మేము పదివేలు ఇస్తాం ఒకటి. రెండోది ఏంటి, ఇటు యాదరా బాదరగా జనసేన వైపు నుంచి ఎటువంటి కమిట్మెంట్ రాకముందే పవన్ కళ్యాణ్ ముందే ఆయన మాట్లాడే ముందరే దీని మీద మాట్లాడేసేయటం, ఇది పవన్ నోటీసులు లేదు. ఎందుకంటే వ్యవస్థలో లోపాలు సరిదిద్దాలని ఆయన అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు అర్హత అనే ప్రాతిపదికని ఎంచుకుంటారు. మనకు అర్హత కాదు, ఉన్నోళ్ళని కంటిన్యూ చేస్తాం, పదివేలు ఇస్తాం అంటే అవతల నుంచి క్యాంపు నుంచి యువతలకి మార్చేసుకొని మన శిబిరంలో పెట్టేసుకుంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి రహస్యాలన్నీ తెలుస్తాయి. మీరు అలాంటి రహస్యమైన వ్యవస్థనే ఏర్పాటు చేసేసి మీరు హఠాత్తుగా తెర ముందుకు వస్తే కనుక్కోలేకుండా ఉండటానికి జనం అజ్ఞానులు లేరు చంద్రబాబు గారు. మీ ట్రిక్కులు, మీ ఎత్తులు, మీ వ్యవహారాలు జనం నలభై ఏళ్ళుగా చూస్తున్నారు. ఇంకా మీరు అవే ఫాలో అవుతా అంటే ఏదైనా కొంచెం కొత్తగా ట్రై చేయండి. రావు రమేష్ గారు చెప్తుంటారు కదా, అలా మిమ్మల్ని అట్లా ఉత్తినే వదిలేయకూడదు. ఏదైనా కొత్తగా ట్రై చేయండి సార్. మరి ఈ ఓల్డ్ ఫార్ములా ఫార్ములాస్ ఏంటి? మీకు వర్కౌట్ కాదు, మీ అబ్బాయికి వర్కౌట్ కాదు, మీ పార్టీకి వర్కౌట్ కాదు. పైగా మీరు వేసే ఎత్తుగడలు ఏంటంటే జనసేనకి సైకిల్కి ఎక్కడైనా పంచర్ పెడదాం, ఆయన ఆయన తొక్క సైకిల్కో మోటార్ సైకిల్కో ఎక్కడైనా పంచర్ పెడదాం, ఆయన గ్లాసు చాలా పలచటి గాజు గ్లాసు తయారయ్యేలా చూద్దాం, ఎక్కడ మనం ఇలా గట్టిగా క్రష్ చేస్తే పగిలిపోయేట్టు. ఈ తెలివితేటలు ఉన్నాయి చూసారా, బూమరాంగ్ అవుతాయి. మనకు ఒకప్పుడు చెల్లింది కదా అని ఇప్పుడు కూడా చెల్లటానికి టైం అంగీకరించదు. ఒకసారి పవన్ కళ్యాణ్ బ్రో సినిమా చూడండి, ఆయన టైంకి సినోనిమ్గా యాక్ట్ చేశారు. జ్ఞానోదయం అయితే అవుతుంది మీకు, లేకపోతే మీకు ఏ హెరిటేజ్ చెట్టు కింద జ్ఞానోదయం అవుతుందో మనం చెప్పలేము. బట్ మీకు బ్రో సినిమా చూస్తే కొంత జ్ఞానోదయం అవుతుంది. ఆల్ the best అండి చంద్రబాబు గారు.